రెండు వేల పదిహేను MODEL అశోక్ లేలాండ్ దోస్త్ ఎల్ఎస్ బండి. ఫోటోలు కావాలంటే తీసుకోరన్న. రెండు వేల ఇరవై రెండులో గ్లాస్ చేంజ్ అయింది. కొత్త బంపర్ ముందడిది. ఈ టైర్ ఒకటి గుండు ఉంది. చిన్న చిన్న టచ్ అప్లు అయినాయి ఈ డోర్కు, కానీ పీస్ మాత్రం చేంజ్ కాలే. ఒరిజినల్ డోరు, ఒరిజినల్ పిల్లర్, కొత్త సీట్లు. రీడింగ్ ఎంత ఉంది దీనిది? లక్ష నలభై ఆరు వేల ఆరు వందల నలభై రీడింగ్ వచ్చేసి. ఇది ఇది కూడా గ్యారంటీ వారంటీ ఏముండదు, ఒరిజినల్ కాదని లెక్క పెట్టుకోవాలి ఎప్పుడు కానీ. స్టెప్ని మీద ఉన్నది. పవర్ స్టీరింగు, కమన్ పట్టీలు వస్తాయి ముందట. బ్యాటరీ వెనక టైర్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ ఉంటుంది. కట్టల మోపింగ్ ఓకే. లోపల ఫుల్ సీట్ వేసింది ఉంది. చూసుకోండి బాగా. ఈ వెనక ఈ డబల్ డోరు, ఈ బంపర్ కొత్తది, ముందట బంపర్ కొత్తది. వెనక టైర్లు సేమ్ ఉన్నాయి అక్కడ ఇక్కడ. చెస్ట్ నెంబర్ ముందట ఈ టైరు, రెండు టైర్లు ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్ ఉంటాయి. స్టెప్ని గుండు ఉంది. ఈ స్టెప్నికి ఇంకొకటి పాత టైర్ ఉంది, అది ఇచ్చేస్తా. ఇది కూడా డోర్ ఒరిజినలే. రెండింటికి ఇగో కింద అలా టచ్ అప్లు అయినాయి. ఇగో జాకీ జాకిరాడు విల్పాన మీద స్టెప్ని. ఇంజన్ కోసం
నిన్న ఫోన్ చేస్తున్నాడు. నిన్న మన వీడియోలో.
పట్టుకో చేతులన్నీ. ఓకేనా? కిందికి పంపే కొంచెం అట్లా పట్టుకో. నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా housing board colony, E S R petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఈ వీడియో చేస్తున్నా. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేను మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు ఎల్ఎస్ బండి. రెండు వేల పదిహేను ఒకటో నెలల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది, రెండో నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఈ బండికి సంబంధించిన పేపర్ పరంగా చూస్తే మొన్ననే ఫిట్నెస్ అయింది. దీనికి ఒక ప పదమూడు రోజులు అవుతుంది. ఒక సంవత్సరం ఫిట్నెస్ ఉంది. ట్యాక్సీ మూడో నెల రెండు వేల ఇరవై ఐదు దాకా ట్యాక్సీ ఉంది. దీని పొల్యూషన్ వచ్చే సంవత్సరం ఉన్నది. ఒక ఇన్సూరెన్స్ ఒకటి మాత్రమే మైనస్ ఉంది. రెండు వేల పదిహేను మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు ఎల్ఎస్ బండి. ముందట కమన్ పట్టీలు వస్తాయి, power steering, body hitech body, excellent body కూడా సూపర్ ఉంది. పదిహేను మోడల్కు అన్న మొన్నటి బండికి కొత్త బండి కాబట్టి ఇది పదిహేను మోడల్ కాబట్టి అట్లనే ఉంటాయి. ఇక చాలా మంది ఇది ఇట్లుంది అది అట్లుంది అని చెప్తారు. ఇక మనం కొనేటివే పాత బండ్లు, ఇంకా వీటికి షోరూమ్ ట్రాక్ ఉంది అని అడుగుతారు సార్లు. అందుగురించే ఈ బండి ఓలు కొన్న ఫిక్స్ రేటు మూడు లక్షల ముప్పై ఐదు వేలు, ఒక్క రూపాయి కూడా బార్గెనింగ్ లేదు. ఒకవేళ దానికి ఓకే అనుకుంటేనే మాకు కాల్ చేయరి, లేకపోతే వదిలిపెట్టండి. మళ్ళీ దీనికి లక్ష కత్త లక్షన్నర కత్త అని మాత్రం అడగకూరి. మీ టైం వృధా, నా టైం వృధా చేయకూరి ప్లీజ్. ఎందుకంటే చాలా మంది సతాయిస్తారు. ఒక ఇద్దరు ముగ్గురు మళ్ళీ తలిగిరు, గ్యాస్ ఒకటి తలిగింది. ఆ గ్యాస్కి ధీటైన సమాధానం నేను కూడా ఇస్తా. ఈ బండి ధర మూడు లక్షల ముప్పై ఐదు వేలు, బార్గెనింగ్ ఏమీ లేదు, ఫిక్స్ రేటు. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటేనే నాకు కాల్ చేయరు. ఒకటో నెల పదిహేనుల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది, రెండు నెలల రిజిస్ట్రేషన్ అయింది, ఒక సంవత్సరం ఫిట్నెస్, సంవత్సరం పొల్యూషన్, మూడో నెల ఇరవై ఐదు దాకా ట్యాక్స్ ఉంది. ఇన్సూరెన్స్ ఒకటే మైనస్ ఉంది. జాకి జాక్రాడ్ వీల్పన స్టెప్నీతో సహా కొత్త సీట్లు, ముందట కొత్త బంపర్, వెనక రెండు డబల్ డోర్ కొత్త, వెనక బంపర్ కొత్త. మూడు లక్షల ముప్పై ఐదు వేలు, ఎలాంటి బార్గెనింగ్ లేదు, ఫిక్స్ రేట్ ఉంది. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటేనే మాకు కాల్ చేయండి, లేకపోతే వదిలిపెట్టండి. మాది హైదరాబాద్ నుంచి నూట ఇరవై కిలోమీటర్లు, నిజామాబాద్ నుంచి అరవై ఉంటుంది. రెండింటి మధ్యలో కామారెడ్డి. రెండు వేల పదిహేను మోడల్. నా నంబర్ వచ్చేసి double nine six three two one double four three seven. ఒకవేళ నా ఫోన్ తగలకున్నా కూడా మా అల్లు నంబర్ కూడా బోర్డు పైన ఉంటాయి. వాళ్ళకన్నా ఒకళ్ళు కాల్ చేయరి. మీకు నచ్చితేనే రండి, లేకపోతే వదిలిపెట్టండి. సరేనా? మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న. ఇక ఫోటోలు ఫోటోలు తీసుకోరా ప్లీజ్. యోగ అయినా ఊరికే సతాయిస్తుండే, అందు గురించి ఈ విషయం చెప్పిన. ఆయన ఐదు నిమిషాలకు ఫోను చేసుకుంటా, ఇది ఎట్లుంది, ఇది ఇంతుందా, అది అంతుందా, ఇంత కస్తా అంత కస్తా. వాడన్నా లక్ష రూపాయలకి ఇస్తా రేటా లీలాండ్ అశోక్ లేలాండ్ ఎంత సిగ్గులేనోడైతే అడుగుతాడో ఒక్కసారి ఆలోచన చేసి చెప్పురన్న. ఆయన పండకుంటా ఊకే పది నిమిషాలకు ఫోను.
సారీ, నేనేమన్నా మిస్టేక్ మాట్లాడితే క్షమించండి. ఏదో ఆయన ఊకే సతాయించుండు అన్న ఉద్దేశంలో నేను ఈ మాట చెప్పిన. సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.